జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
చుమ్మటక చుమ్మటకారే మరో జీవవరు కేళి, చుమ్మటక చుమ్మటకారే మరో జీవవరు కేళి, వరంగల్లు జాను వారి కరాల మరో జీవవరు కేళి, నల్లగొండగాను వారి కరాల మరో జీవవరు కేళి.
నమస్కారం అండి. నా పేరు మద్ది అంజిరెడ్డి. భారత ఆదివాసీ పార్టీ రంపచోడవరం ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు వెదునగరం ఆశ్రమం దగ్గర మరి అడ్డతీగల మండలంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఆశ్రమంలోని భారత ఆదివాసీ పార్టీ సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మన రాష్ట్రంలో ఈరోజు భవిష్యత్ తరానికి జీవో నెంబర్ త్రీ చాలా గుండెకాయ లాంటిది. ఈరోజు జీవో నెంబర్ త్రీ పోవడం వల్ల ఒక ఒక బినామీ కేసు చేయడం వల్ల ఇంత నష్టం జరిగింది. కాబట్టి జీవో నెంబర్ త్రీ ప్లేస్లో కొత్త జీవోని పాస్ చేయడం చాలా మంచిది. ఇది చట్టం అయినప్పుడు ఈ జీవో తీసి ఆ చట్టాన్ని అమలు చేయొచ్చు. మరి ఇప్పటికిప్పుడు చట్టం అవ్వాలంటే కష్టం కాబట్టి తొందరగా మాకు ఏజెన్సీ ప్రాంతానికి కొత్త జీవో పాస్ చేయాలని మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పర్యటనకు వచ్చినప్పుడు, ప్రసారానికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మాకి ఇక్కడి నుంచి రంపచోడవరం నుంచి పాడేరు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది కాబట్టి మాకి రంపచోడవరం సపరేట్గా ఒక జిల్లా ప్రకటించవలసిన బాధ్యత ఆనాడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అప్పుడు టీడీపీ నాయకులు మిగతా జనసేన నాయకులందరూ కూడా పోరాటం చేయడం జరిగింది. పార్టీ వచ్చినప్పుడు కంపల్సరీగా రంపచోడవరం జిల్లా ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు కూడా రంపచోడవరం జిల్లా ప్రకటించలేని పరిస్థితి ఏర్పడ్డది. కంపల్సరీగా కూటమి నాయకులందరూ కూడా కలిసి ఈ రంపచోడవరం జిల్లాగా ప్రకటించాలని మరి ఇక్కడున్న శిరీష గారికి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇందు మూలంగా ఇంకోటి ఏంటంటే ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్లకి చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా పది ఎకరాలు ఉంటే భూమి పెన్షన్ తీసేశారు. అలాగే కారున్న చిన్న డొక్కు కారున్నా కానీ పెన్షన్ తీసేయడం జరిగింది. ఈరోజు కనీసం వాళ్ళు పెన్షన్ లేకపోతే ఆ కుటుంబాలు సర్వనాశనం అయిపోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేసి కూడా వాళ్ళ భార్య పిల్లలు సుఖపడుతున్న వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు తప్ప తల్లిదండ్రులు చూడని పరిస్థితి ఇప్పుడు ఈ రోజుల్లోనే. అందుకు ఎవరు ఉద్యోగాలు చేసినా వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే పదివేలు జీతగాళ్ళు పదివేలు జీతం ఉంటే చాలు పెన్షన్ తీసేస్తాం అనేది తప్పది. మరి ఆనాడు చంద్రబాబు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుమారుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదం వలన అదే తప్పిదం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాబట్టి దయచేసి మూడో మూడో దృష్టితో ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు S C S T B C minority agency ప్రాంతంలో ఉన్నారు, వీళ్ళందరికీ కనీసం ఏజెన్సీ ప్రాంతానికైనా మినహాయించి ఈ పెన్షన్లు ఉద్యోగాలున్నా ఏదున్నా పది ఎకరాల పొలం ఉన్నా చిన్న చిన్న ఉద్యోగాలున్నా వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చేలాగా ఏర్పాటు చేయాలని ఈరోజు టీడీపీ ప్రభుత్వానికి మేము కోరడం అవుతుంది. అదేవిధంగా మాకి ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పుడున్న జీడిమడి తోటలు ఉన్నాయి. అంతర పంట కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉంటేనే వాళ్ళు బాగుపడతారు, లేకపోతే పరిస్థితులు బాగోవు. ఆ జీడిమడి తోటలో కూడా అంతర పంట వేసేలాగా ఈ వేస్తే పసుపు కానీ ఏదో ఒకటి అంతర పంట వేసి వాళ్ళని బాగు చేసేలాగా ప్రణాళిక రూపొందించాలని ఈ ఇంత ముందంగా ఈ సభ ఈ సభ ప్రకారంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఏజెన్సీ ప్రాంతంలోని ఉపాధి హామీ పనిని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిదాన్ని కూడా మన చెరువుల కింద తవ్వుకుంటూ వెళ్ళిపోతే వ్యవసాయాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇటు వ్యవసాయానికి కూడా ఉపాధి పని అనుసంధానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి అటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము భారత ఆదివాసీ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా బా మన ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ఆ చట్టాలన్నీ కూడా పూర్తిగా అమలు చేయాలి. కొత్త చట్ట కొత్త జీవోల్ని అమలు చేయాలి. అదేవిధంగా బాక్సైట్ గనులు తవ్వకాలు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరగలేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ వైఎస్ఆర్ మళ్ళీ బాక్సైట్ గనులు తవ్వకాలు మళ్ళీ మొదలైనవి. అంటే ఇది ట్రైబుల్ అందరిని సర్వనాశనం చేయాలనేసి టీడీపీ పార్టీ కొందరు నాయకులు, వైఎస్ఆర్ పార్టీ కొందరు నాయకులు కుమ్మక్కాయి ఆ కొండని దొలిసేసి పీక్కో తిందామని అక్కడ ప్రజల్ని ప్రజల్ని పీక్కో తిందామని ప్రణాళికతోని మళ్ళీ బాక్సైట్ గనులు తవ్వకాలు మొదలెడుతున్నారు. దయచేసి ఇది టీడీపీ ప్రభుత్వం కళ్ళు తెరగపోతే భవిష్యత్తులో మీకు మూల్యం చెల్లించుకుంటారనేసి ఈ మూలంగా తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
జై ఆదివాసి, జై ఆదివాసి.
జై జై ఆదివాసీ.